Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఆకాంక్ష జిల్లాల్లో ఉమ్మడి Adilabad జిల్లా నుంచి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఒకటి. మరి ఈ జిల్లాపై ప్రత్యేక దృష్టితో కేంద్ర ప్రభుత్వం పలు పథకాల్ని ఇక్కడ అమలు చేస్తోంది. అందులో భాగంగానే విద్యాశాఖ ఆధ్వర్యంలో పలు కేంద్ర ప్రభుత్వ పథకాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు కూడా అమలవుతున్నాయి. మరి ఆ పథకాల అమలు, వాటి వివరాలను గురించి మనతో పంచుకునేందుకు ఇప్పుడు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి Parsi Ashok గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం DO గారు.
నమస్తే.
మనం ఇక్కడ అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా అంటే ఒక ప్రత్యేకమైన, అంటే భౌగోళికంగా కానీ ఇక్కడున్న జనాభా పరంగా కానీ కొంత ప్రత్యేకమైన పరిస్థితులు కలిగినటువంటి జిల్లా. అయితే ఇక్కడున్న పాఠశాలల సంఖ్య, విద్యార్థులు, వాటి వివరాలు ముందుగా చెప్తారా?
మా జిల్లాలో 1189 పాఠశాలలు ఉన్నాయి. అన్ని మేనేజ్మెంట్స్ కలిపి గవర్నమెంట్ మేనేజ్మెంట్ ఒక 44 పాఠశాలలు ఉన్నాయి. లోకల్ బాడీ ప్రైమరీ స్కూల్స్ ఒక 649 ఉన్నాయి. గవర్నమెంట్ DNT 3 schools ఉన్నాయి. KGBVs 15 ఉన్నాయి. Telangana లో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక 5 ఉన్నాయి. ఆశ్రమ్ స్కూల్స్ 44 ఉన్నాయి. TW primary schools ఒక 292 ఉన్నాయి. ఎయిడెడ్ స్కూల్స్ ఒక 7 ఉన్నాయి. మోడల్ స్కూల్స్ 2 ఉన్నాయి. మహాత్మా జ్యోతిబాపులే రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక 5 ఉన్నాయి. అదేవిధంగా minority residential educational institutes 3 ఉన్నాయి. ఈ విధంగా ప్రైవేట్ స్కూల్స్ అన్ని ఆల్ మేనేజ్మెంట్ స్కూల్స్ దాదాపు 1189 పాఠశాలలు మన జిల్లాలో ఫంక్షన్లో ఉన్నాయి. మన జిల్లా లోపల ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పథకాల గురించి మాట్లాడినట్లయితే, గత సంవత్సరము CSR corporate social responsibility కింద మన జిల్లా లోపల కోడింగ్ కిట్స్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ను స్కిల్స్ 360 అనేటటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ సహకారంతో కోడింగ్ కిట్స్ ప్రాజెక్ట్ మనము ఇంప్లిమెంట్ చేసినాము. దాంట్లో దాదాపుగా హై స్కూల్స్ పిల్లలు 6th to 10th class పిల్లలందరికీ కూడా కంప్యూటర్స్ లేకుండానే కోడింగ్ ఏ విధంగా చేయాలి అనేటటువంటి అంశాలపైన తర్ఫీదునివ్వడం జరిగింది. అందరూ 6th to 10th class పిల్లలందరికీ కూడా ఇంటర్మీడియట్ వరకు కేజీబీవీలలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ పిల్లల వరకు కూడా ఈ శిక్షణ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ను కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో అమలు చేయబోతున్నాము.
అయితే ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొత్తగా ఈ జిల్లాలో ప్రారంభించిందో ఈ న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్, మరి దీని ఉద్దేశాలు ఏమున్నాయి? ఈ పథకంలో భాగంగా ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టబోతున్నారు? వాటి వివరాలు చెప్తారు.
న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రామ్ అనున్నది 15 సంవత్సరాలు దాటినటువంటి ఇల్లిటరేట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లిటరేట్ చేయాలనేటటువంటిది ముఖ్యమైనటువంటి భావన. దీనికి సంబంధించినటువంటి ఇంకా విధి విధానాలు అనేటటువంటివి రూపకల్పన చేసి ఇన్ఫామ్ చేయబోతున్నారు. దీంట్లో ముఖ్యంగా మనకు టార్గెట్ అనేటటువంటిది జెంట్స్ లోపల 37,059 లోపల ఈ సంవత్సరము 5,992ను టార్గెట్గా తీసుకుని వాళ్ళను లిటరేట్గా చేయబోతున్నాము. అదేవిధంగా లేడీస్ లోపల 59,097 మంది ఉంటే మన జిల్లాలో దాదాపుగా 8,987 మంది స్త్రీలను ఈ సంవత్సరము లిటరేట్ చేయాలనేటటువంటిది టార్గెట్గా నిర్ణయించుకున్నాము. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు అనేటటువంటివి త్వరలో మాకు తెలియజేస్తారు. దానికి మా ఎడ్యుకేషన్ విద్యాశాఖ తరపున మరియు అడల్ట్ ఎడ్యుకేషన్ ఇద్దరు సంయుక్తంగా మనం ఈ టార్గెట్ను అచీవ్ చేస్తామని ఆశిస్తున్నాను.
అట్లాగే ఈ న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రాం ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఇంకా విధి విధానాల రూపకల్పన జరగాల్సి ఉంది, ఇప్పటికే కొంత లక్ష్య నిర్దేశం జరిగింది, ఆ ప్రకారం కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇక ఇదే కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న ఇంకో మరో పథకం పిఎం శ్రీ పథకం. మరి ఈ పథకం ఉద్దేశం ఏమిటి? మరి ఈ పథకం ఎప్పుడు ప్రారంభమైంది? ఈ జిల్లాలో ఏ రకంగా అది అమలవుతోంది? ఆ వివరాలు చెప్తారా?
పిఎం శ్రీ స్కూల్స్ ఫస్ట్ ఫేజ్ లోపల మన జిల్లా నుంచి దాదాపు 13 స్కూల్స్ను ఎంపిక చేయడం అనేటటువంటిది జరిగింది. ఈ 13 స్కూల్స్ను ఎంపిక చేశారు. ఈ స్కూల్స్ లోపల మనము ఆల్రెడీ స్కూల్ గ్రాంట్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ పిఎం శ్రీ స్కూల్స్కు యూనిఫామ్ స్టిచ్చింగ్ ఛార్జెస్ను పిఎం స్కూల్ గ్రాంట్ దాదాపుగా 11,24,573 రూపాయలను స్కూల్ గ్రాంట్ కూడా ఇవ్వడం జరిగింది. వీటికి సెల్ఫ్ డిఫెన్సింగ్ సిస్టమ్ కూడా, సెల్ఫ్ డిఫెన్స్ కోసము ఆడపిల్లలకు ఈ పిఎం శ్రీ స్కూల్లో చదువుతున్నటువంటి ఆడపిల్లలందరూ కూడా సెల్ఫ్ డిఫెన్స్ లోపల శిక్షణ ఇస్తున్నాము. దానికోసం 1,95,000 రూపాయలు కూడా ప్రభుత్వము రిలీజ్ చేయడం అనేటటువంటి జరిగింది. ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు యూనిఫామ్ స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. యూనిఫామ్ స్టిచ్చింగ్ కోసం 4,52,100 రూపాయలు యూనిఫామ్ స్టిచ్చింగ్ కోసం కూడా సపోర్ట్ చేయడం అనేటటువంటి జరిగింది. ఇవే కాకుండా అడాలసెంట్ ఎడ్యుకేషన్ పైన ఓరియంటేషన్ కోసము శిక్షణ, తర్వాత వీటికి ల్యాబ్స్, ల్యాబొరేటరీ రూమ్స్ను, సైన్స్ ల్యాబ్స్ను ఏర్పాటు చేయడం కోసము, తర్వాత అడిషనల్ క్లాస్ రూమ్ కోసం కూడా ప్రభుత్వము సపోర్ట్ చేస్తున్నది.
అసలు పిఎం శ్రీ అంటే ఏమి? అసలు దాని ఉద్దేశం?
పిఎం శ్రీ స్కూల్స్ అని అంటే ఈ స్కూల్స్ అనేటటువంటిది అంతర్జాతీయ స్థాయిలో ఉండేటటువంటి ప్రమాణాలు పిల్లల లోపల ఒక మారుమూలలో ఉన్నటువంటి కొమరం భీం లాంటి ఆస్పిరేషనల్ డిస్టిక్లో ఉన్నటువంటి పిల్లలు కూడా ఒక అంతర్జాతీయ పాఠశాలలు ఏవైతే ఉంటాయో ఆ పిల్లలకు ఏ రకమైనటువంటి ఆధునికమైనటువంటి స్కిల్స్, ఎడ్యుకేషనల్ స్టాండర్డ్స్ అవన్నీ కూడా మన మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా రావాలనే ఉద్దేశంతో ఒక అన్ని రకాలైనటువంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది పిల్లల లోపల డెవలప్మెంట్ చేయాలా. ఆ స్కూల్స్కి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలను కూడా మంచి మౌలిక సదుపాయాలను కల్పించి పిల్లల లోపల చక్కటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ వస్తూ అంతర్జాతీయ ప్రమాణాలకు అందుకునే విధంగా పిల్లలను డెవలప్ చేయడమే పిఎం శ్రీ స్కూల్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం.
ఇంకా ఇది కాకుండా ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించే సమగ్ర శిక్ష అభియాన్ కార్యక్రమాలు కూడా ఈ జిల్లాలో కొనసాగుతున్నాయి కదా, వాటికి సంబంధించిన వివరాలు ఏమైనా చెప్తారా?
దీంట్లో ముఖ్యంగా ఇంకా ఈ పిఎం పోషన్ ప్రోగ్రామ్ అనేటటువంటిది చేస్తున్నాము. దీంట్లో మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్, ఈ మిడ్ డే మీల్స్ ప్రోగ్రాంలో దాదాపుగా మా జిల్లా లోపల దాదాపుగా 993 schools, different managements, government, local bodies, tribal welfare, primary schools, వీటన్నిటి లోపల ఈ దాదాపుగా 993 పాఠశాల లోపల ఎండిఎం అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దాదాపుగా 48,122 స్టూడెంట్స్ వీటి ద్వారా ఎండిఎం ద్వారా బెనిఫిట్ అనేటటువంటిది పొందుతూ ఉన్నారు. దీంట్లో దాదాపుగా 1521 మంది సిసిహెచ్ వర్కర్సు పనిచేస్తూ ఉన్నారు. ఎండిఎంకు సంబంధించినటువంటి మెనూ కరెక్ట్గా అమలు అయ్యేటట్లు పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. ప్రతిరోజు కూడా నిరంతరము వీళ్ళకు సంబంధించినటువంటి ఎంతమంది ఎండిఎం తీసుకుంటున్నారనేటటువంటి డేటాను కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి ఒక యాప్ ఉంది, యాప్లో కూడా మెన్షన్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది.
అయితే ఇది మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి. అట్లాగే ఉదయం పూట పిల్లలకు బ్రేక్ఫాస్ట్ అంటే అల్పాహారాన్ని అందించే పథకం కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చొరవ తీసుకొని ప్రారంభించింది. దీని గురించి చెప్పండి.
రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా పిల్లలకు ఉదయం చాలామంది పిల్లలు డిస్టెన్స్ ప్రాంతాల నుంచి భోజనం చేయకుండా, టిఫిన్ చేయకుండా పాఠశాలలకు రావడం వలన కొంత వాళ్ళ లోపల లెర్నింగ్ అవుట్కమ్స్లు అటెండ్ చేయడం లోపల కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. తర్వాత న్యూట్రిషన్ వాల్యూస్ కూడా పిల్లల లోపల తక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వము సీఎం బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ను ఇంప్లిమెంట్ చేయడం అనేటటువంటి జరిగింది. మన జిల్లా, మన రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి పాఠశాల లోపల సీఎం బ్రేక్ఫాస్ట్ను మనము అందిస్తూ ఉన్నాము. దాదాపుగా 403 స్కూళ్ళ లోపల 20,000 మంది పిల్లలు, 20,550 మంది పిల్లలు దీని ద్వారా మనకు ప్రయోజనం పొందుతూ ఉన్నారు. మ్యాక్సిమం మన డిస్టిక్ చాలా ఉన్నటువంటి ఎండిఎం వర్కర్స్ను వాళ్ళ ఏజెన్సీస్తోని మాట్లాడి వాళ్ళను మోటివేట్ చేసి పిల్లలందరికీ బ్రేక్ఫాస్ట్ను అందించాలనేటటువంటి ఒక ఉద్దేశంను వాళ్ళు మోటివేట్ చేయడం వలన వాళ్ళు ఈ సీఎం బ్రేక్ఫాస్ట్ను ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.
అయితే ఇవే కాకుండా మామూలుగా పాఠశాల విద్యార్థులతో పాటుగా ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని కూడా గుర్తించి ఈ జిల్లాలో ఈ విలీన విద్యా పథకం ద్వారా కొన్ని కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు కదా, మరి వాటికి సంబంధించి సమాచారాన్ని చెప్తారా?
మన జిల్లా లోపల ప్రతి మండలంలో కూడా ఒక భవితా సెంటర్ అనేటటువంటిది ఉన్నది. ఈ భవితా సెంటర్ లోపల ఐఈఆర్పీలు వర్క్ చేస్తూ ఉంటారు. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ పర్సన్ దాదాపుగా 24 మంది ఐఈఆర్పీలు వర్క్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు children with special needs ఉన్నటువంటి పిల్లలను ఐడెంటిఫై చేయడము, ఇనిషియల్గా వాళ్ళను భవితా సెంటర్స్ వద్ద వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి కోచింగ్ ఇచ్చి వాళ్ళను మెయిన్ స్టెమ్లోనికి తీసుకెళ్లడము. అదేవిధంగా వీళ్ళు ఎక్కడైతే పిల్లలు కదలలేకుండా ఈవెన్ భవితా సెంటర్ కూడా వచ్చేటటువంటి స్థితిలో లేనటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇస్తారు. వీళ్ళే ఐఈఆర్పీలు పిల్లల యొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళకు వాళ్ళ యొక్క పనులు కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా చిన్న చిన్న ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి చిన్న చిన్న సామర్థ్యాలు కూడా వాళ్ళ లోపల వచ్చే విధంగా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ను మేము ఐఆర్పీలు చేసేటట్లు మేము పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. మా జిల్లాకు ఈ సంవత్సరము దాదాపుగా ఒక 18 రెగ్యులర్ ఐఈఆర్పి పోస్టులను కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం అనేటటువంటిది జరిగింది.
చాలా సంతోషం DO గారు. ముఖ్యంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఏదైతే ఆకాంక్ష జిల్లాగా ఉందో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న పథకాలు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న పథకాలకు సంబంధించిన ప్రగతిని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు సార్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.